ఎయిర్ ఇండియాకు చెందిన Boeing seven eight seven Dreamliner విమానంలో సీట్ నెంబర్ పదకొండు ఏలో కూర్చున్న విశ్వాస్ కుమార్ ప్రమాదం నుంచి సురక్షితంగా బయటపడడంతో ఇప్పుడు ఆ సీటుపై సోషల్ మీడియాలో జోరుగా చర్చ జరుగుతోంది. ఆ సీట్లో కూర్చుంటే ప్రమాద సమయాల్లో సురక్షితంగా బయటపడవచ్చని ఉన్న పోస్టులు తెగ వైరల్ అవుతున్నాయి. పదకొండు ఏ సీట్ ఎమర్జెన్సీ ద్వారానికి సమీపంలోనే ఉండటం అందుకు కారణమన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అసలు పదకొండు ఏ సీటుపై సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పోస్టులు నిజమేనా? ఆ వివరాలేంటో ఈ కథనంలో తెలుసుకుందాం.
అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదంలో ప్రయాణికులు, సిబ్బంది మొత్తం చనిపోగా విశ్వాస్ కుమార్ అనే బ్రిటిష్ పౌరుడు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు. విమానంలో సీట్ నెంబర్ లెవెన్ ఏలో కూర్చున్న ఆయన ప్రాణాలతో బయటపడ్డం అద్భుతంగానే భావిస్తున్నారు. అయితే ఆ సీటు అత్యవసర ద్వారానికి దగ్గరలో ఉండడంతో సురక్షితంగా బయటపడ్డారని సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు వైరల్ అవుతున్నాయి. సాధారణంగా Boeing seven eighty seven eight విమానాల్లో మొదటి వరుసలో ఉన్న ఆరు సీట్లలో లెవెన్ ఏ ఉంటుంది. అత్యవసర నిష్క్రమణ ద్వారానికి సమీపంలో కిటికీ పక్కన ఉంటుంది. గ్యాలరీ ఏరియా కూడా సమీపంలో ఉంటుంది. విశ్వాస్ కుమార్ ఎలా బయటపడ్డారో ఇప్పుడే చెప్పడం తొందరపాటే అవుతుందని నిపుణులు అంటున్నారు. ఆయన కూర్చున్న సీటు ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్కు సమీపంలో ఉండడం సురక్షితంగా బయటపడ్డానికి ఒక కారణమై ఉండొచ్చని అభిప్రాయపడ్డారు. అయితే అన్ని విమానాల్లో లెవెన్ ఏ సీటు కిటికీ పక్కన లేదా అత్యవసర ద్వారానికి సమీపంలో ఉండవని చెప్తున్నారు. కేవలం బోయింగ్ డ్రీమ్ లైనర్ విమానాల్లో మాత్రమే అలా ఉంటుందని అంటున్నారు. కూర్చున్న సీటు ఆధారంగా బతికే అవకాశాల్ని చెప్పలేమని మరికొందరు నిపుణులు చెప్తున్నారు. ఒక ఘటనలో జరిగినట్లు మరొక దానిలో కూడా జరుగుతుందని ఊహించడం మూర్ఖత్వమేనని అంటున్నారు. విమాన అంతర్గత నిర్మాణం మోడల్, క్యారియర్ను బట్టి మారుతుందని తెలిపారు. అత్యవసర ద్వారానికి సమీపంలో కూర్చున్నా బయటకొస్తామనే గ్యారంటీ లేదని చెప్తున్నారు. ప్రమాదం తర్వాత కొన్ని సందర్భాల్లో అత్యవసర ద్వారాలు జామైపోయి తెరుచుకోకపోవచ్చని అంటున్నారు.